ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. లిఫ్ట్లో ఇరుక్కుపోయిన ఎమ్మెల్యే. అవును, తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే లిఫ్ట్లో అయితే ఇరుక్కుపోయారనమాట. సికింద్రాబాద్లో ఓ కార్యక్రమానికి వెళ్ళిన కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత లిఫ్ట్లో ఇరుక్కుపోయారు. సో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట, సర్కిల్ రౌండ్ సర్కిల్ అయితే చేశారు కదా, ఆవిడ ఎమ్మెల్యే గారు అనమాట. లిఫ్ట్లో అయితే ఇరుక్కుపోవడం అయితే జరిగింది. ఈవిడి సికింద్రాబాద్లో సంబంధించి కంటోన్మెంట్ ఎమ్మెల్యే అనమాట. ఈవిడి ఓవర్లోడ్ కారణంగా లిఫ్ట్ కిందకి వెళ్ళిపోవడంతో ఎమ్మెల్యే అందులో చిక్కుకుపోయారు. ఆమె వ్యక్తిగత సిబ్బంది లిఫ్ట్ డోర్ బద్దలు కొట్టి మరి సురక్షితంగా బయటకు అయితే తీయడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు లిఫ్ట్ని ఏ విధంగా బద్దలు కొడుతున్నారు ఏంటనేది అయితే ఇక్కడ మీకు చూసుకోవచ్చు అనమాట. అయితే ముఖ్యంగా ఓ కార్యక్రమానికి అయితే ఈవిడైతే వెళ్ళడం అయితే జరిగిందనమాట, ఆ ఏరియా ఎమ్మెల్యే కాబట్టి. అయితే ఇందులో దురదృష్టవశాత్తు లిఫ్ట్లు ఇరుక్కుపోవడంతో లిఫ్ట్ని అయితే బద్దలు కొట్టి మరీ కూడా ఎమ్మెల్యేని అయితే బయటకు అయితే తీయడం జరిగింది. సో ఇంత దారుణ పరిస్థితి అయితే ఉంది. సో ఏదేమైనా ప్రమాదం నుంచి అయితే తప్పించుకోవడం అయితే జరిగిందనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.